ఇవి వచ్చి 2043 ఏసీ చూడండి, 170 రూపాయలు చేసాను బేరం. క్వాలిటీ చూస్తున్నాను, 170. ఇదిగోండి, ఇది కూడా ఇది ఒక లాటు. ఇందులో ఆకుపట్టు ఎక్కువ ఉందని 165 రూపాయలు చేసేయింది. ఈ లాట్ వచ్చి 165 రూపాయలు. కొద్దిగా తెలపర కనబడదు అక్కడ కదా. ఇదిగోండి, ఇది వచ్చి ఇది కూడా 168, 168 రూపాయలు అంటే 16,800 కింట. ఇదిగోండి, ఇది తెలపరకాయ ఉందని చూస్తారుగా. 2043 ఎక్కువ 160 నుంచి 170 మధ్యలో మార్కెట్ జరుగుతుంది. ఇదిగోండి, ఈ క్వాలిటీ వచ్చి 170 రూపాయలు వేస్తారు. మళ్ళీ ఒక పార్టీ 172 వేశారు, ఒక పార్టీ 170 వేశారు. 2043 ఏసీ అది విధంగా. చూడండి, AC super 10, AC super 10 వచ్చి 170 రూపాయలు చేసాయి, 170 రూపాయలు. చూడండి క్వాలిటీ క్లారిటీ, 170 ఏసీ, 17,000 కింట, 12 లాట్ వచ్చి, 12 లాట్ వచ్చి 17,000, 170 రూపాయలు చేసి అయినాయండి 12 లాట్ వచ్చి. తర్వాత ఇగో ఇది 52 లాటు, ఇది వచ్చి 165 రూపాయలు చేసేయండి. ఇది కూడా సూపర్ 10, 165, సూపర్ 10 ఏసీ 52 లాట్. ఇది రెండు లాట్లు ఇక్కడ. నెక్స్ట్ అలాగే ఇప్పుడు వచ్చి నెంబర్ 5 అయింది ఏసీ. నెంబర్ 5 వచ్చేసరికి అయితే ఇగో 165 ఏసీ నెంబర్ 5 29 లాటు 165 చేసి అయిందండి ఇది. ఓకేనా? Please like and subscribe and support my channel friends. ఇవి వచ్చి తేజ బెస్ట్లో ఏసీ 18,000 చేసి బేరమైంది. చూడండి, పార్టీ చూసి కూడా ఓకే అన్నారు. కాటేసి చూడండి క్వాలిటీ బెస్ట్లు అనమాట. బెస్ట్లు 18,000 చేసి బేరమైంది ఏసీ. ఇలా నా ప్రతి ఒక్క వీడియోకి మీరు సపోర్ట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాగో బేరం ఓకే అయితే ఇలా మార్క్ వేస్తారు, మార్క్ వేస్తేనే ఓకే అయినట్టుగా. కాయలు చూసుకొని ఇలా మార్క్ వేస్తే బేరం ఓకే అయినట్టు, లేకపోతే లేనట్టు అనమాట. ఈ విధంగా ప్రతి ఒక్కరు నా ఛానల్ సపోర్ట్ చేస్తారనుకున్నాను friends. Please like and subscribe and share my channel Teja బెస్ట్లో. Thank you for support. Super 10, super 10 సన్నది ఉండి 150 రూపాయలు చేసాయి ఇవి. లావు ఈ 170 రూపాయలు చేసి అయితే సన్నాలు 150 రూపాయలు చేసాయి బేరం. ఇదిగోండి రెండు లాట్లు చూస్తున్నారు కదా, బేరం అయితే కుట్టేస్తున్నారు. చూడండి ఎల్లో మిర్చి ఏసీ ఎల్లో మిర్చి 20,000 రేటు ఉన్నప్పుడు ఏసీలో పెట్టారు, ఇంకా రేటు పెరిగిద్దని ఇప్పుడు అందరూ 15, 16 వేలు కడుగుతున్నారు యాడ్లు. చూస్తున్నారుగా ఎల్లో మిర్చి ఏసీ 15, 16 కడితే ఇంక రైతు వద్దని మళ్ళీ ఏసీలో పెడదామన్నారు. బిఎఫ్లు అనమాట ఎల్లో మిర్చి.
ఇది చూడండి, 341 ఏసీ, ఏసీ 341 ఒక బండికి అనమాట. 170 చేసి అయినాయి బేరం. చూడండి క్వాలిటీ. 341 ఏసీ 170 రూపాయలు చేశారు బండికి. బేరం ఓకే అయింది, ఇంక డెలివరీ రాలా. ఏసీలు కూడా మచ్చలు చూస్తారు ఇలాగా, కాయలు నిలబెట్టి చూసి. 341 17,000 కింటా వచ్చి.